దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. బైబిల్ ఉన్న వారందరూ తెరిచి ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. వ్యర్థమైన మాటల వలన ఎవడునూ మిమ్మును మోసపరచనీయకుడి, ఇట్టి క్రియ వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చును. దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ప్రియ సహోదరులారా, బైబిల్ లేఖనంలో మనము విశ్వసించిన దేవుడు ఆయన సహవాసము నుంచి మన జీవితాలు వేరుపడకుండా, ఆయన సాంగత్యము నుంచి మనము దూరము కాకుండా భక్తి జీవితములో పరిశుద్ధతలోను పవిత్రతలోను మనము బలహీనపడకుండా, ఆయన మనకు అనుగ్రహించే ఆత్మ సంబంధమైన అభిషేకాన్ని పోగొట్టుకోకుండా కొన్ని జాగ్రత్తలు దేవుడు మనకి తన వాక్యము ద్వారా తెలియచేశారు. అవి ఏమిటి అని మనం పరిశీలన చేస్తే గనుక, యేసు ప్రభు తన సేవకుడైన అపోస్తలుడు ద్వారా కొన్ని సంగతులు మనకి వివరించారు. ఏమిటి అనంటే, ప్రభుతో సహవాసము కలిగిన మనము, దేవుని సహవాసాన్ని కలిగి బ్రతుకుతున్న మనము, దేవుని వాక్యములో దేవుని ఆత్మచేత నింపబడిన అపోస్తలులు వ్రాసిన లేఖనాన్ని బట్టి దేవునిని విశ్వసించిన మనము సాధారణంగా మనుషులు మాట్లాడేటువంటి మాటల వలన ఆయన సహవాసానికి దూరం అయిపోతే, ప్రవక్తలు అపోస్తలులు వేసినటువంటి పునాది మీద కట్టబడిన వారముగా దేవుడు ప్రవక్తలను తన ఆత్మచేత నింపి వ్రాయించిన లేఖనము ద్వారా ఆయనను అంగీకరించిన మనము సాధారణమైనటువంటి మనుషుల యొక్క వ్యర్థమైన మాటలను బట్టి దేవునికి, దేవుని సహవాసానికి మనం దూరం అయిపోతే మనం మోసపోయినట్లే. కనుక మానవులు పలికేటువంటి వ్యర్థమైన మాటలు మన జీవితాన్ని మోసం చేస్తాయి.
దేవుని సహవాసము నుంచి మనల్ని దూరం చేస్తాయి. దేవుని సన్నిధి నుంచి మనల్ని పాడు చేస్తాయి. ఆ తర్వాత మనము మన జీవితాన్ని వెనక్కి తిరిగి గమనించుకున్నప్పుడు, అరే మనం మనుషుల మాటలు విని మోసపోయామే, దేవునికి దూరం అయిపోయాము, దేవుని సన్నిధి నుంచి మనము దూరముగా వెళ్ళిపోతున్నాము, ఎంత మోసపోయామని వెనుతిరిగి చూసినప్పుడు మనకి కొన్ని విషయాలు అర్థమవుతాయి. అందుకే తన సేవకుని ద్వారా దేవుడు మాట్లాడుతున్న సంగతి ఏమిటి అనంటే, తన సేవకుని ద్వారా దేవుడు హెచ్చరిస్తున్న సంగతి ఏమిటంటే, వ్యర్థమైన మాటలను బట్టి మోసపోతారు, జాగ్రత్త. ఇప్పుడు మన వాక్య లేఖనములో సరిగ్గా అదే వచనాన్ని చదువుకున్నాం. అదేమిటి అనంటే, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. మనము వ్యర్థమైనటువంటి మాటలు వినేవారముగా, వ్యర్థమైన మాటల్ని నమ్మేవారముగా ఉంటే మోసపోతాం, దేవుని సహవాసాన్ని కోల్పోతాం. వారు చెప్పిన మాటలు విన్న తర్వాత మన జీవితము దేవునికి దూరముగా పోయి, మన జీవితము దేవుని సహవాసము నుంచి దూరముగా వెళ్ళిపోయిన తర్వాత, కొన్ని దినములు గతించిన తర్వాత మనం మన జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటారే, మనము ఈ వ్యర్థమైన మాటలు విని మన జీవితాన్ని పాడు చేసుకున్నాం, మన తండ్రితో సహవాసాన్ని పోగొట్టుకున్నాం, దేవుని సన్నిధికి మన జీవితాలు దూరమైపోయాయి అని బాధపడవలసిన పరిస్థితులు వస్తాయి. ఒక సంపన్నమైన కుటుంబంలో జన్మించినటువంటి ఒక వ్యక్తి, ఆ తండ్రికి ఇద్దరు కుమారులు, పెద్దవాడు చిన్నవాడు. చాలా ప్రేమ కలిగినటువంటి వ్యక్తులు. తండ్రి కూడా చాలా ప్రేమతో తన బిడ్డల్ని చూసుకునేవాడు. చాలా బాగా ఆస్తిపరులు, ధనవంతులు. ప్రతిరోజు ఇంటిలో ప్రార్థన చేసుకుంటూ దేవునితో సహవాసము చేస్తున్నటువంటి కుటుంబం అది. తండ్రి తన బిడ్డలను తన ఇంటిలోనే దేవుని సన్నిధిలో కూర్చోబెట్టేవాడు. దేవుని సన్నిధిలో కూర్చోబెట్టి తన బిడ్డలను హెచ్చరించి ప్రేమతో వారికి కొన్ని దైవికమైన మాటలు చెప్పి భక్తి నేర్పిస్తూ ఉండేవాడు, ప్రార్థన నేర్పిస్తూ ఉండేవాడు. ఉదయము వారింట్లో ప్రార్థన జరుగుతూ ఉండేది, సాయంకాలం వారింట్లో ప్రార్థన జరుగుతుండేది. భోజనము చేసేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, టిఫిన్ చేసేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి. చెడు సహవాసాలు చేయకూడదు, చెడ్డవారితో సాంగత్యము చేయకూడదు. ఇక వారి జీవితాన్ని మనం పరిశీలన చేస్తే చాలా దైవభక్తిగా పెరిగారు.
ఈలోపు వారు ఎదిగి పెద్దవారైన తర్వాత ఈ ఇద్దరు పిల్లలు కలిగిన తండ్రి యొక్క చిన్న కొడుకు దగ్గరికి వచ్చారు కొంతమంది. వచ్చి ఏమన్నారంటే, రే మీ నాన్న ఎప్పుడు ప్రార్థన అంటారా, ఉదయం ప్రార్థన చేయాలంటాడు, సాయంకాలం ప్రార్థన చేయాలంటాడు, ప్రార్థనకి రావాలంటాడు. మీ నాన్నకి ఏమీ తెలీదు, లోకమేమీ తెలీదు, లోకములో బోల్డు ఆనందాలు సంతోషాలు ఉన్నాయి, ఈ యవన వయసులో కాకపోతే ఇంకెప్పుడు అనుభవిస్తావురా నువ్వు అని తనకి కొన్ని వ్యర్థమైన మాటలు చెప్పారు. ఆ వ్యర్థమైన మాటలు విన్నాడు. ఆ వ్యర్థమైన మాటలు విని చివరికి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. చాలా రకాల మాటలు చెప్పారు. మరి ఎలా, ఏం చేస్తే బాగుంటుంది అంటే, ఏముంది, ఆస్తి రాసిచ్చేమనో, నా ఆస్తి నాకు ఇచ్చేమని చెప్పు. ఈ రోజున ప్రియ సహోదరులారా, ఆస్తులు పంచుకునేటంత పరిస్థితులు వారి కుటుంబంలో లేవు. చాలా ఐక్యత కలిగిన వారు. పోనీ ఏమైనా వివాహాలు అయిపోయినాయా? అవలేదు. ఐక్యత కలిగిన కుటుంబం. కానీ వీళ్ళు చెప్పిన వ్యర్థమైన మాటలు, వివాహం అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళే వేరు పడిపోయిన తర్వాత, తండ్రి వేరుగాను బిడ్డలు వేరుగాను తమ సంసార జీవితాలు వేరైపోయిన తర్వాత, ఒకవేళ ఆస్తుల గురించి లేక తండ్రి వృద్ధాప్యం చనిపోయే స్థితికి వెళ్ళిపోయాడు కనుక తమకు కలిగినటువంటి ఆస్తుల గురించి మాట్లాడుకున్నా అది ఒక రకం, అంత అవసరం లేదు అక్కడ. కానీ ప్రియ సహోదరులారా, మీరు గమనించాలి, వ్యర్థమైన మాటలు. వీళ్ళు ఆ చిన్నవాడితో సహవాసం చేసి, ఆ చిన్న కొడుకుతో సహవాసం చేసి, మీ తండ్రిని ఆస్తి రాసేయమనరా, ఆ ఆస్తిని రాసేయమని, ఆ ఆస్తి పట్టుకుని చక్కగా దూరదేశం పోదాం, అక్కడ సుఖాన్ని అనుభవించవచ్చు, అక్కడ చాలా సంతోషం ఉంటుంది, ఎక్కడే ఉందరా మీ ఊర్లో, ఎంతసేపు ప్రార్థన ఉపవాసం, ప్రార్థన ఉపవాసం అని కొంతమంది మనుషులు వ్యర్థమైన మాటలు చెబితే ఆ మాటలు నమ్మేశాడండి. ఆ మాటలు నమ్మేశాడు. అందుకే ప్రభు దేవుని వాక్యంలో సెలవిస్తూ ఉన్నాడు, వ్యర్థమైన మాటల వలన మోసపోతారు. ఎవడు మిమ్మల్ని మోసం చేయకుండా ముందు వ్యర్థమైన మాటలు వినడం మానేయండి. ఈ వ్యర్థమైన మాటలు నమ్మేసి తండ్రిని ఆస్తిని రాసిమ్మన్నాడు. తండ్రి ఆస్తిని రాసిచ్చాడండి. తండ్రి ఆస్తిని రాసిచ్చిన తర్వాత వీళ్ళు చెప్పిన పనికిమాలిన మాటలు, వ్యర్థమైన మాటలని హృదయంలో పెట్టుకున్నాడేమో, ఇంకా ఆస్తిని పట్టుకుని దూరదేశం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ దేశంలో దుర్వ్యాపారం వాళ్ళు చెప్పిన మాటలే, రే ఇక ఎలాగ ప్రార్థన లేదు, ఉపవాసం లేదు, దేవుని సన్నిధి లేదు కాబట్టి చక్కగా మందు తాగుదాంరా, సుఖాన్ని అనుభవిద్దాం అని చెప్పి వేశ్యల్ని తీసుకుని వచ్చి, డబ్బుకి తమ శరీరాలని అమ్ముకునే వాళ్ళను తీసుకుని వచ్చి వీడి ధనమంతా పాడు చేశారు. వీడి దగ్గర ఉన్నటువంటి సమస్తము, తండ్రి ఇచ్చినటువంటి ఆస్తిని అంతటిని కూడా తన స్నేహితులు వ్యర్థమైన మాటలు చెప్పి, పనికిమాలిన మాటలు చెప్పి వాడు బ్రతుకును పాడు చేశారు. చివరికి వాడున్న దేశంలో భయంకరమైన కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు తినడానికి ఆహారం లేదు. తన దగ్గర బాగా తిన్నటువంటి ఒక స్నేహితుని దగ్గరికి వెళ్ళాడు. రోజు వచ్చి పనికిమాలిన మాటలు చెప్పి, అది తిందాం, ఇది తిందాం, అది బాగుంటుంది, ఇది బాగుంటుంది అని పనికిమాలిన మాటలు చెప్పిన స్నేహితుని దగ్గరికి వెళ్ళి, అరే ఆకలేస్తున్నారంటే వాడు అన్నం పెట్టలేదు. ఇక అక్కడి నుంచి బయలుదేరి ఏం చేయాలో అర్థం కాక పందులు తినేటువంటి పొట్టు తినడానికి సిద్ధపడ్డాడు. పందులు మేపడానికి సిద్ధపడ్డాడు. కానీ ఆ పందులు కూడా వాడిని ఆహారం తిననివ్వలే. వెనక్కి తిరిగి ఆలోచించుకున్నాడు, అరే నా జీవితం ఎందుకు ఇలా పాడైపోయింది, నా జీవితం ఎందుకు ఇలా నాశనం అయిపోయిందని ఆలోచించుకున్నాడు. అప్పుడు అతనికి అర్థమైంది ఏమనంటే తెలుసా ప్రియ సహోదరులారా, తన స్నేహితులు చెప్పిన వ్యర్థమైన మాటలు విన్నాడు. విని తండ్రికి దూరం అయిపోయాడు, దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు, దేవుని మందిరానికి దూరం అయిపోయాడు, దేవుని సన్నిధిలో జరుగుతున్న ప్రార్థనలకు దూరముగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏం జరిగిందో తెలిసినా తనకు అర్థమైంది, తినడానికి తిండి లేదు, ఒంటి మీద వస్త్రం లేదు, చిరిగిపోయిన బట్టలతో. అప్పుడు అనుకుంటున్నాడు, అయ్యో నేను మోసపోయానే, నా తండ్రి దగ్గర ఉన్నప్పుడు నాకు ఎంతో క్షేమం, ఎంతో ఆరోగ్యం, ఎంతో నెమ్మది, ఎంతో సమాధానం. కానీ వీళ్ళ మాటలు విని నా తండ్రి దగ్గరకు వెళ్ళి ఆస్తిని రాయించుకొని దూరదేశం వెళ్ళిపోయాను, ఇప్పుడు ఆస్తి అంతా పోగొట్టుకున్నాను, అయ్యో ఎంత మోసపోయానని ఏడుస్తున్నాడు. ఈరోజు నేను మాట చెప్తున్నాను, మీరు దేవునితో సహవాసం కలిగి నడుస్తూ ఉన్నప్పుడు ప్రతి దినము కూడా ప్రార్థన అనుభవాలు కలిగి, ఉపవాస అనుభవాలు కలిగి, లోకాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడిస్తూ దైవభక్తి కలిగిన వారుగా మీ స్వారూప్యాన్ని, మీ జీవితాన్ని మార్చుకున్న తర్వాత అనేక మంది మీ దగ్గరకు వచ్చి వ్యర్థమైన మాటలు చెప్తారు. ఇక రోజు భక్తి చేసేలా, రోజు ప్రార్థన చేసేలా, రోజు మందిరానికి వెళ్ళిపోవాలా, రోజు ఉపవాసాలు ఉండిపోవాలా అన్నట్లుగా వాళ్ళు వ్యర్థమైన మాటలు మాట్లాడతారు. దేవునికి నీకు ఉన్న సహవాసాన్ని చెడగొట్టే వ్యర్థమైన మాటలు ఎన్నో మాట్లాడతారు. జాగ్రత్త. ఆ వ్యర్థమైన మాటలు విన్నావో నీవు జీవితంలో మోసపోతావు. ఆ వ్యర్థమైన మాటలు వింటే నీవు దేవుని సహవాసానికి దూరం అయిపోతావు. స్నేహితులు ఎన్నో రకాల మాటలు చెప్పారు, రే ఆస్తిని రాయించేసుకోరా, మన జీవితం ఇక మలుపు తిరిగిపోద్ది, వెలిగిపోద్ది, స్టార్ మారిపోద్ది మంది. నువ్వు ఇంటిలోంచి బయటకు వచ్చిన వెంటనే మన జీవిత స్వరూపమే మారిపోద్ది అన్నట్లుగా స్నేహితులు కొన్ని వ్యర్థమైన మాటలు వాడికి చెప్తే ఆ మాటలు విని తండ్రి ఆస్తిని రాయించేసుకుని దూరదేశం వెళ్ళిపోయాడు. చివరికి ఆ దేశంలో కరువు వచ్చినప్పుడు వీడి దగ్గర ధనం లేదు, తను తీసుకెళ్ళిన ధనమంతా అయిపోయింది. తను సంపాదించుకున్న ఆస్తి, తండ్రి చేత తను సంపాదించిన ఆస్తి అంతా అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. ప్రియ సహోదరులారా, మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఇప్పుడు తనకు అర్థమైంది, తన ఇంటిలో ఉన్న సమృద్ధి ఇప్పుడు తనకు లేదు, తన ఇంటిలో ఉన్నటువంటి క్షేమము ఇప్పుడు తనకు లేదు, తన ఇంటిలో ఉన్నటువంటి సమాధానము, దేవుని సన్నిధిని అనుభవించేటువంటి ఆ యొక్క భాగ్యము తాను కోల్పోయాడు. దేవునికి దూరం అయిపోయాడు. పందులు తినే పొట్టు తినడానికి సిద్ధపడిపోయాడు. ఆకలితో, ఆకలి బాధతో రోడ్ల మీద నడుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, నేను చెబుతున్న దానికి గల కారణం ఏంటంటే, చక్కగా సుఖముగా బ్రతుకుతున్నటువంటి ఈ చిన్న కుమారుణ్ణి తన తండ్రి నుంచి వేరు చేసి తన బ్రతుకును పాడు చేశారు కొంతమంది వ్యర్థమైన మాటలు చెప్పి. ఈ రోజున జాగ్రత్త ప్రియ సహోదరుడా, భక్తి చేస్తున్న నీ జీవితాన్ని కూడా వ్యర్థమైన మాటలతో అనేక మంది నీ జీవితాన్ని పాడు చేస్తారు. వారి వ్యర్థమైన మాటలు నువ్వు విన్నావా, నీ జీవితము అక్కడితో సమాప్తమే. దేవునితో నీకున్న సహవాసము కోల్పోయిన వాడు అవుతావు. దేవునితో నీకున్నటువంటి సాంగత్యాన్ని పోగొట్టుకుంటావు, పరిశుద్ధతను పోగొట్టుకుంటావు, పవిత్రతను పోగొట్టుకుంటావు, ఆత్మీయ దరిద్రుడిగా మారిపోతావు, ఆత్మీయ భేదవాడిగా మారిపోతావు, ఆత్మీయమైన ఆకలి చేత నలిగిపోతావు. కారణం ఏమిటి అనంటే ప్రజలు చెప్పేటువంటి వ్యర్థమైన మాటలు. అందుకే వ్యర్థమైన మాటలు వింటే మోసపోతారు. యేసు ప్రభు చెప్పాడు, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి. వ్యర్థమైన మాటలు చెప్తారు. ఇక్కడే ఉంది, అక్కడ ఏదో అద్భుతాలు జరుగుతాయి, అక్కడేదో పెద్ద సంఘం ఉంది, అక్కడేదో ఆశ్చర్యకార్యాలు జరిగిపోతాయి, దేవదూతలు దిగిపోతాయి. వ్యర్థమైన మాటలు చెప్తారు. దేవుని వాక్యానికి వ్యతిరేకమైన మాటలు చెబుతారు నీకు. వాళ్ళు మాట్లాడే వ్యర్థమైన మాటలకి నీ జీవితాన్ని పాడు చేసుకోకు. ఏముందరా మీ చర్చిలో అత్తమాను పాపం గురించే చెప్తారు, ఆ పాపం గురించి ఏమింటావు? అలాంటి వ్యర్థమైన మాటలు విని తమ జీవితాన్ని పాడు చేసుకుని దేవుని సన్నిధికి దూరం అయిపోయి మోసపోయిన వాళ్ళు చాలామంది. అక్కడే ఉంది ఆశీర్వాదం, అస్తమాను పాపం గురించే చెబుతారు కదా, అబ్బే అక్కడ మానే. ఇలాంటి మాటలు విని మోసపోయిన వాళ్ళు ఎందరో. అయితే నేను చెప్తున్నాను, ఇలాంటి వ్యర్థమైన మాటలు విని మోసపోయిన వాడుగా నువ్వు ఉన్నావా? నువ్వు ఏ మాట ద్వారా మోసపోయావో, ఏ వ్యక్తి మాటల ద్వారా నీ జీవితాన్ని పాడు చేసుకున్నావో గమనించుకో. మరలా గమనించుకొని చిన్న కుమారుడు మరలా తిరిగి తండ్రి వద్దకు వచ్చినట్లుగా నువ్వు మరలా తిరిగి రా. దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. వ్యర్థమైన మాటలు వినటం వల్ల నీ జీవితం పతనమైందా? అయితే దేవుడు తన సేవకుని ద్వారా మాట్లాడే మాటలు వినడానికి మరలా దేవుని వైపుకు తిరుగు. అప్పుడు దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగుని గాక.
ఆ మాటకొస్తే చివరిగా నేను మీకు మాట చెప్పాలి. వ్యర్థమైన మాటలు ఏంటో తెలుసా? దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మానవులు మాట్లాడే ప్రతి మాట వ్యర్థమైందే. దేవుని వాక్యానికి వ్యతిరేకముగా, దైవ సంబంధమైనటువంటి కార్యాలకు వ్యతిరేకంగా, దేవునితో నువ్వు చేసే సహవాసానికి విరోధముగా, దేవునితో నీవు కలుగున్న సాంగత్యానికి విరోధంగా మనుషులు మాట్లాడే ప్రతి మాట వ్యర్థమైందే. ఆ వ్యర్థమైన మాటలు నువ్వు వింటే మోసపోతావు. వాళ్ళు చెప్తారు నీకు, ఉపవాస ప్రార్థన చేస్తున్నావు అనుకో, నీ దగ్గరికి వస్తారు, వచ్చి వ్యర్థమైన మాటలు మాట్లాడతారు. ఏమని? ఉపవాసం ఉన్నావా, గుడ్డు పాలు తీసుకుంటున్నావా, అయ్య బాబు ఎలాగున్నావు, ఏమీ తినకపోతే మరి ఆకలిదా? ఆ వ్యర్థమైన మాటలు ఎందుకు? ఉపవాసం ఉన్నవాడి దగ్గరికి వచ్చి ఎవడు మాట్లాడాలి? ఉపవాసం అంటే ఏంటో తెలిసినోడు మాట్లాడి ఉపవాసంలో ఎలా ఉండాలి అలా ఉండాలని చెప్పి వాడిని బలపరచాలి. ఆ ఉపవాసం ముఖమే తెలియని ఈ ఉప్మా తినేవాడు మాటలు ఎందుకు నువ్వు నమ్మడం? ఈ ఉప్మా తినే ఈ పనికిమాలోడికి ఎప్పుడు గ్యాస్ నొప్పే. ఆడు తిన్నా గ్యాస్ నొప్పే, తినకపోయినా గ్యాస్ నొప్పే. ఈడొచ్చి పనికిమాల మాటలు చెప్తాడు, వ్యర్థమైన మాటలు చెప్తాడు, కడుపులో గ్యాస్ వచ్చేస్తుంది, పేగులు పాడైపోతాయి. ఈడున్నాడా ఉపవాసం? లేడు. ఉపవాసం ఉన్న నీవు ఉపవాసం లేనోడి వ్యర్థమైన మాటలు వింటమే నీ జీవితానికి ప్రమాదం. వ్యర్థమైన మాటలు అంటే ఏంటో తెలుసా? నీ ఉపవాసం ఉన్నప్పుడు అసలు ఉపవాసం అంటే ఏంటో తెలియనివాడు వచ్చి చెప్తాడు చూసావా, అయ్యే వ్యర్థమైన మాటలు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వ్యర్థమైన మాటలు అంటే ఏంటో తెలుసా? నువ్వు భక్తి చేస్తా ఉన్నప్పుడు అసలు భక్తి అంటే ఏంటో తెలియనోడు, దేవుని యందు భయభక్తులు లేనోడు వచ్చి చెప్తాడు చూసావా కొన్ని మాటలు, అవి వ్యర్థమైన మాటలు అంటే. వ్యర్థమైన మాటలు అంటే ఏంటో తెలుసా? నువ్వు పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతుకుతున్నప్పుడు అసలు పరిశుద్ధత అంటే ఏంటో పవిత్రత అంటే ఏంటో తెలియని వాడు వచ్చి నీ దగ్గర పరిశుద్ధత గురించి మాట్లాడతాడు చూసావా, అవి వ్యర్థమైన మాటలంటే. అయితే ప్రభు అంటున్నారు, ఇలాంటి వ్యర్థమైన మాటలు విని నువ్వు మోసపోకు. ఎంతోమంది దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మనుషులు చెప్తున్న వ్యర్థమైన మాటలు విని దైవ శక్తిని గ్రహించలేని వారిగా, దేవుని కార్యాలు ఎరుగని వారుగా, దేవుని శక్తిని ఎరుగని వారుగా అనేక మంది చెబుతున్న వ్యర్థమైన మాటలు విని తమ జీవితాన్ని పాడు చేసుకుంటారు. దేవుని వాక్యాన్ని గురించి వారు మాట్లాడుతున్న వ్యర్థమైన మాటలు, బైబిల్ లేఖనములో వ్రాయబడిన మాటలను గురించి వారు మాట్లాడుతున్న వ్యర్థమైన మాటలు విని వారు దైవ సహవాసానికి దూరం అయిపోతున్నారు, దేవుని సాంగత్యాన్ని కోల్పోతున్నారు వాళ్ళు.
అందుకే ఈరోజు మీతో చెప్తున్నాను ప్రియ సహోదరులారా, మీరు కూడా వ్యర్థమైన మాటలు విని, వ్యర్థమైన మాటలు మీరు చేస్తున్న భక్తి చూసి ఆ భక్తి విధానములో ఆ భక్తి విధానాన్ని ఎరుగని వాడు మాట్లాడుతున్న వ్యర్థమైన మాటలు మిమ్మల్ని మోసం చేస్తాయి. మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఉపవాసం అంటే ఏంటో తెలియనోడు, ఉండలేనుడు వచ్చి మీకు చెప్పే వ్యర్థమైన మాటలు ఆ ఉపవాస అనుభవం నుంచి మిమ్మల్ని పాడు చేస్తాయి. మీరు పరిశుద్ధంగా బ్రతుకుతున్నప్పుడు అసలు పరిశుద్ధత అంటే ఏంటో తెలియక అపవిత్రమైన జీవితానికి అలవాటు పడిన వాడు మీ దగ్గరకు వచ్చి పరిశుద్ధత గురించి మాట్లాడే వ్యర్థమైన మాటలు మీ జీవితాన్ని పతనం చేస్తాయి. అసలు బైబిల్ కూడా ఏ రోజు చదవలేని వాడు బైబిల్ కొరకు మాట్లాడుతున్నటువంటి మాటలు నువ్వు విన్నావు అనంటే ఆ వ్యర్థమైన మాటలు నీ జీవితాన్ని దేవుని వాక్యం చదవకుండా చేసేస్తాయి. అర్థమైన దేవుని స్తోత్రం చెప్పండి బిగ్గరగా. జాగ్రత్త, వ్యర్థమైన మాటలకి దూరంగా ఉండండి. వ్యర్థమైన మాటలు చెబుతున్నారు కదా అని వారు చెప్పేటువంటి వ్యర్థమైన మాటలు వినటానికి మీరు సిద్ధపడ్డారంటే మన జీవితము దేవుని సహవాసానికి దూరమై మోసపోతాం. తర్వాత దేవునికి దూరమై పవిత్రతకు, పరిశుద్ధతకు, భక్తి జీవితానికి, ప్రార్థనలకు, వాక్య ధ్యానాలకు, ఉపవాస ప్రార్థనలకు దూరం అయిపోయి కొన్ని సంవత్సరాలు గతించిపోయిన తర్వాత అరే ఎంత మోసపోయాం, దేవునితో సహవాసం కలిగి ఉంటే మన జీవితాలు ఎంత బాగుపడును అని అనుకుంటావు. మోసపోకు, జాగ్రత్త. నీవు మోసపోవడానికి గల కారణము మనుషులు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాట అది గమనించుకొని దేవుని వాక్యంలో ఉన్న మాట కొరకు, దేవుని మాట కొరకు ఆ వాక్యాన్ని గైకొనడానికి, ఆ మాట కొరకు నీ ప్రాణాన్ని సమర్పించడానికి, ఆ మాట కొరకు ప్రయాసపడడానికి సిద్ధపడు. మనుషులకు వ్యర్థమైన మాటల్ని విడిచిపెట్టు. వారు వ్యర్థమైన మాటల ద్వారా నీ జీవితాన్ని చేసే మోసము నుంచి విడుదల పొందు. అలాంటి ధన్యత ప్రభు మనందరికీ ప్రసాదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మమ్మల్ని ప్రేమించి మీరు మాతో మాట్లాడిన అమూల్యమైన లేఖనపు సత్యాలను బట్టి స్తోత్రాలు. మీ యందు భయభక్తులు కలిగిన మాకు భయము భక్తి లేనివాడు చెప్పే మాటలు వ్యర్థమైనవని, మీ యందు పరిశుద్ధముగా బ్రతుకుతున్న మాకు పరిశుద్ధంగా లేనివాడు చెప్పే మాటలు వ్యర్థమైనవని, మీ యందు విశ్వాసముంచిన మేము మీ యందు విశ్వాసము లేనివాడు చెప్పే మాటలు వినటం అవి వ్యర్థమైనవని మీ లేఖనము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన విధానం కొరకే స్తోత్రాలు. ప్రభువా, లోక సంబంధమైన వ్యర్థమైన మాటల ద్వారా ఎందరైతే మోసపోయారో, ఎందరైతే మీ సహవాసాన్ని కోల్పోయి పొందుకోవలసిన కార్యాలకు దూరమై, పొందుకోవలసిన మేలులకు దూరమై వారు తమ జీవితాన్ని వ్యర్థపరుచుకున్నారో, మోసపోయారో వారందరినీ మరలా తిరిగి చిన్న కుమారుణ్ణి తన తండ్రి దగ్గర చేర్చినట్లుగా చేర్చి బలపరిచి స్థిరపరిచి నడిపించమని ప్రాధేయపడుతూ మీ సహాయాన్ని కోరుకుంటూ త్వరలో రానియున్న యేసుక్రీస్తు నామం పేరట అతి వినయముగా అడిగి ప్రార్థించి అడిగినవని పొందుకొని ఉన్నాము తండ్రి.